Very very good afternoon AP and Telangana. అందరికీ కూడా నమస్తే. ఆరోగ్యమే మహాభాగ్యం అని నమ్మే ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క వీడియో ఎంతగానో ఉపయోగపడుతుంది. ఈరోజు మనం 120 రకాల డిసీజెస్ నుంచి మనల్ని మనం ప్రొటెక్ట్ చేసుకునే అద్భుతమైనటువంటి Vedhamruth ప్రోడక్ట్ గురించి తెలుసుకోబోతున్నాం. ఇందులో మనకి 2 టైప్ ఆఫ్ ప్రోడక్ట్స్ అవైలబుల్ ఉన్నాయి. మార్నింగ్ తీసుకునేదాన్ని సన్ రైజ్ అని, ఈవినింగ్ తీసుకునేదాన్ని సన్ సెట్ అని ఒకే కాంబోలో ఇది మనకి అవైలబుల్ ఉంటుంది. అసలు 120 రకాల డెసిజన్స్ అంటే ఏంటి, ఎలాంటి రుగ్మతల పైన పనిచేస్తుంది అనే విషయాన్ని తెలుసుకుందాం. ఖచ్చితంగా ఇది మన చుట్టుపక్కన ఉన్న వాళ్ళకి మాత్రమే కాకుండా మన కుటుంబంలో కూడా ప్రతి ఒక్కరు తీసుకోవడానికి అవసరమైనటువంటి ఒక హై న్యూట్రిషన్ వాల్యూ ఉండే ఒక అద్భుతమైనటువంటి అమృతం అనే చెప్పాలి. ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం ఎలాంటి సమస్యలకు ఉపయోగపడుతుందని. హృదయనాళ పనితీరుని మెరుగుపరచడానికి ఉపయోగపడుతుందండి. గుండె కండరాలను బలపరుస్తుంది మరియు కొలెస్ట్రాల్ స్థాయిలను సమతుల్యం చేస్తుంది. పురుషుల్లో టెస్టోస్టిరాన్ స్థాయిలను నియంత్రిస్తుంది. జ్ఞాపక శక్తిని మరియు ఏకాగ్రతని పెంచడానికి ఉపయోగపడుతుంది. కండర ద్రవ్యరాశి మరియు అథ్లెటిక్ పనితీరును మెరుగుపరచడానికి ఉపయోగపడుతుంది. జీవక్రియని పెంచడానికి సహాయపడుతుంది. మధుమేహాన్ని నివారిస్తుంది. బ్యాక్టీరియా మరియు వైరస్లతో పోరాడుతుంది. కణాలను రక్షిస్తుంది. కణాల పునరుత్పత్తిని పెంచడానికి సహాయపడుతుంది. నాడీ వ్యవస్థను మెరుగుపరచడానికి తోడ్పడుతుంది. అలాగే మానసిక స్పష్టతను పెంచడానికి, తక్షణ శక్తిని అందించడానికి ఉపయోగపడుతుంది. ఇది మాత్రమే కాకుండా మహిళల్లో క్రమరహిత పీరియడ్స్తో బాధపడుతున్నారు ఈ మధ్యకాలం లైఫ్ స్టైల్ మారిపోవడం వల్ల, అందులో ఎంతగానో ఉపయోగపడుతుంది. ఇంకా క్యాన్సర్కు వ్యతిరేకంగా పోరాడుతుంది. రక్త కణాలు పెంపుకు ఉపయోగపడుతుంది. రక్త శుద్ధి చేస్తుంది. ఇలా చెప్పుకుంటూ వెళ్తే ఒకటి కాదు వందల్లో చేస్తుంది.